నార్త్ రాజుపాలెం గ్రామంలోని దిన్నె ప్రాంతంలో గల ప్రొవిజన్స్ దుకాణంలో అగ్ని ప్రమాదం సంభవించింది. దుకాణాన్ని నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న ఇంకొల్లు అనిల్, హేమలతలపై కక్ష సాధింపు చర్యగానే గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో దుకాణ యజమానులు ఊరిలో లేని విషయాన్ని గుర్తించి దుకాణంలోకి పెట్రోల్ పోసి నిప్పంటించినట్లుగా ప్రాథమిక సమాచారం. ఈ అగ్ని ప్రమాదంను స్థానికులు గుర్తించి అగ్నిమాపక సిబ్బందికి, పోలీసులకు సమాచారం ఇచ్చినప్పటికీ అగ్నిమాపక సిబ్బంది చేరుకునే లోపే దుకాణమంతా పూర్తిగా దగ్ధమవడంతో 5 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధితులు వెల్లడిస్తున్నారు. తమ జీవన భృతిని కూడా నాశనం చేస్తూ దుశ్చర్యలకు పాల్పడిన దుండగులను వెంటనే గుర్తించి వారిపై కఠిన చర్యలు చేపట్టాలని బాధితులు వేడుకుంటున్నారు. అయితే ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారు.
చేసి దానిలో అది పోసి బాగు చేసుకుని ఆమెను అది వేయటం ప్రెజర్.
మమ్మల్ని కూడా చంపేయండి, మేము రాజపాలెంలో లేకుండా అయిపోతాం కదా, ఆడికి మసి అయిపోతాం కదా మేము కూడా.
ఉమ్.
పేదవాళ్ళకి న్యాయం జరగదండి రాజుపాలెంలోనా? నేను చిల్లర అంగడి పెట్టుకుని 20 సంవత్సరాల నుంచి బతుకుతున్నాను. నేను బతికేదానికి కూడా అవకాశం ఇవ్వకుండా పెట్రోల్ పోసి అంగడి తగలబెట్టారు. 7:30కి నేను అంగడి మూసుకొని ఊరికి వెళ్ళే పని మీద నేను వచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టేసి 12:30కి నాకు ఫోన్ చేశారు. పోలీస్ సార్ వాళ్ళు వచ్చి ఫైర్ ఇంజిన్ వాళ్ళు పిలిచి మాకు ఫోన్ చేస్తే మేము అప్పుడు వచ్చాము. వెనకాల బ్లౌజులు ఉండయి, చెప్పులు ఉండయి, పెట్రోల్ బాటిళ్ళు ఉండయి, లోపల ఇంకా ఏముండేది కూడా మాకు అనుమానంగా ఉంది లోపల అంగట్లో. మాకు ఈ పోలీస్ సార్ వాళ్ళు అందరూ తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.